ఓం నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరవశ్లిష్టపురుత్తరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమో శంకరాః పార్వతీభ్యాం. బాపట్ల నందిరాస్తోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత ఓంకార బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవస్థానం నందున విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రత్యేకమైన అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అభిషేకం చేయించుకుంటే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉంటారో తమ పేర్లను తెలియచేయవలసిందిగా కోరుచున్నాము. నా యొక్క ఫోన్ నెంబర్ని కింద పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పరీక్షా సమయకాలంలో విద్యార్థిని విద్యార్థులు మంచిగా మార్కులు సాధించి వారు అనుకున్న ఉత్తీర్ణత సాధించి ఇంకా ముందుకు చదువులకు నిమిత్తం ఇంకా ముందుకు వెళ్ళాలని, స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు వారికి పరిపూర్ణంగా లభించాలని ఉద్దేశంతో ఈ యొక్క అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. కనుక విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు అభిషేకం చేయించుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను. అలాగే తమ పేర్లను మాత్రం ఖచ్చితంగా తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. నా యొక్క ఫోన్ నెంబర్ దీని కింద నేను మెన్షన్ చేయడం జరుగుతుంది. మీరు ఆ యొక్క ఫోన్ నెంబర్తో సంప్రదిస్తే మీకు పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. ఓం నమ శివాయ.